నేను ప్రస్తుతానికి గ్లాస్గోలోని స్కాట్లాండ్లో Scotch Whiskey తయారు చేసే ఒక కంపెనీ బయట ఉన్నా. నేను విస్కీ గురించి చెప్తున్నానా, ఆశ్చర్యంగా ఉంది కదా.
తప్పు తప్పు తప్పు, మందు తాగపోతే తప్పు, వాటర్లో కొటరు కలుపు, ఇక నీకు నువ్వే తోపు.
వారానికి ఒకసారి తాగేవాడినేమో కార్పొరేట్ అంటాడంట, వారానికి 2 సార్లు తాగేవాడిని శ్రామికుడు అంటారు, ఆ తర్వాత వారానికి 3 సార్లు తాగేవాడిని బాధితుడు అంటాడు అని చెప్పేసి అని చెప్పాడు. నేనేమన్నా అంటే వారానికి 4 కంటే ఎక్కువ సార్లు పీడితుడు అంటామేమో అని చెప్పేసి అన్నాను.
మందు మందు ఈ మందే మనకు మందు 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 ఈ మందే మనకు విందు.
కేవలం మందు బాబులు మాత్రమే చూడండి, మిగతా వాళ్ళకి స్కిప్ చేసేయచ్చు.
మందు బాబులం మేము, మందు బాబులం.
మందు కొడితే మాకు మేమే మహారాజులం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే, నా ప్రపంచానికి స్వాగతం. నేను ప్రస్తుతానికి గ్లాస్గోలోని స్కాట్లాండ్లో Scotch Whiskey తయారు చేసే ఒక కంపెనీ బయట ఉన్నా. నేను విస్కీ గురించి చెప్తున్నానా, ఆశ్చర్యంగా ఉంది కదా. కాకపోతే స్కాట్లాండ్కి వచ్చాము. So when you are in Rome be a Roman అన్నట్టు స్కాట్లాండ్లో విస్కీ అనేది చాలా ఫేమస్. అసలు స్కాచ్ విస్కీకి అంత ఫేమస్ ఎందుకు వచ్చింది, ప్లస్ దానికి అంత పేరు ఎందుకు వచ్చింది అనే దాని గురించి మనం తెలుసుకుందాం ఈరోజు. సో ఇది కేవలం మందు బాబులకు అంకితం.
మందు బాబులం మేము, మందు బాబులం.
మందు కొడితే మాకు మేమే మహారాజులం. కేవలం మందు బాబులు మాత్రమే చూడండి, మిగతా వాళ్ళకి స్కిప్ చేసేయచ్చు. ఎందుకంటే నేను అసలు మందును ఎప్పుడు ప్రమోట్ చేయను. కాకపోతే స్కాట్లాండ్కి వచ్చాను కాబట్టి దీని గురించి తెలుసుకుందాం అనుకున్నాను. అన్నిటి గురించి ఇన్ఫర్మేషన్ నాకు తెలుసుకోవాలనే కుతూహలం ఎక్కువ ఉంటుంది కాబట్టి తెలుసుకున్నా. సో మా ఫ్రెండ్కి ఒకసారి ఫోన్ చేశాను అనమాట, మంచి మందు బాబు అనమాట. వాడికి ఫోన్ చేసి, అరే బాబు ఈ విస్కీకి స్పెషాలిటీ ఏంటి, స్కాచ్ విస్కీకి స్పెషాలిటీ ఏంటి, ఎన్నో రకాల విస్కీలు దొరుకుతాయి, ఎన్నో రకాల మందులు దొరుకుతాయి కదా, సో దాని స్పెషాలిటీ ఏంటి అని అంటే కొన్ని రకాలు చెప్పాడు. ప్లస్ అంతేకాకుండా దాంట్లో ఒక డైలాగ్ చెప్పాడు, చాలా బాగా అనిపించింది. వారానికి ఒకసారి తాగేవాడినేమో కార్పొరేట్ అంటాడంట, వారానికి 2 సార్లు తాగేవాడిని శ్రామికుడు అంటారు, ఆ తర్వాత వారానికి 3 సార్లు తాగేవాడిని బాధితుడు అంటాడు అని చెప్పేసి అని చెప్పాడు. నేనేమన్నా అంటే వారానికి 4 కంటే ఎక్కువ సార్లు పీడితుడు అంటామేమో అని చెప్పేసి అన్నాను. సో మందు తాగే పీడితులు లేదా మనల్ని మందు కోసం పీడించే పీడితులు అని చెప్పేసి అని అంటారు అనుకున్నాను. కానీ అంతేకాకుండా 4 కంటే ఎక్కువ సార్లు తాగే వాళ్ళని మనం వాళ్ళని సోషల్ వర్కర్స్ అని కూడా పిలవచ్చు. ఎందుకంటే మన ఎకానమీ అనేది పడిపోకుండా ఉండడం కోసం సో వీళ్ళు చాలా కృషి చేస్తున్నారు, చాలా శ్రమ పడుతున్నారు, వీళ్ళు చాలా ఎక్స్ట్రా ట్యాక్స్లు కట్టేస్తారు. ఎందుకంటే మందు అనేది చాలా ఎక్స్పెన్సివ్. ప్రపంచం మొత్తంలో ఎక్కడైనా సరే మందు వల్లే ఎకానమీస్, ఒక దేశం యొక్క జీడిపి అనేది ఒక సెట్ అయి ఉంది అని అంటే కేవలం మందు బాబుల వల్ల అంటే అది అతిశయోక్తి అయితే అస్సలే కాదు. అంతేకాకుండా సో ఇప్పుడు ఈ పర్టికులర్ ఫ్యాక్టరీలోకి వెళ్ళాను, TCD, the Clydeside distillery. So మనకి స్కాట్లాండ్ అంటేనే స్కాచ్ విస్కీకి చాలా ఫేమస్. కనీసం 200 నుంచి 300 డిస్టిలరీస్ ఉన్నాయి. ఇది వన్ ఆఫ్ the youngest అనమాట. ఇది కేవలం 6 సంవత్సరాల మాత్రమే అయింది ఈ డిస్టిలరీ. లోపలికి వెళ్ళాను. సో ఇక్కడ Scotch Whiskey టూర్ ఉంటుంది. సో మనకి £18.50 ఉంటుంది. సో అయితే టూర్ కూడా తీసుకొని మేము మొత్తం అలా చూపిద్దాం అనుకున్నాను. అన్ఫార్చునేట్లీ ఇది ఎలా అంటే ఫుల్లీ బుక్డ్ అంట టూర్ కూడా. సో రేపు మండే రోజు హాలిడే అండ్ ట్యూస్డే రోజు మళ్ళీ ఓపెన్ అయ్యేప్పటికి మళ్ళీ మన టైం లేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం కాబట్టి నేను మీకు ఆ టూర్ చూపించడానికి కుదరలేదు. కాకపోతే ఒక లేమన్ టర్మ్స్లో ఒక మందు అంటే అసలు మందు ముట్టని వ్యక్తి ఒక Scotch Whiskey గురించి మొత్తం తెలుసుకుంటే ఎలా ఉంటుందో అలా మీకు లేమన్ టర్మ్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో Scotch Whiskey అనేది సో మనకి కనీసం మాక్సిమం 300 సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన డిస్టిలరీస్ ఉన్నాయంట స్కాట్లాండ్లో. ఇక్కడ నుంచి ఒక గంట సేపు డిస్టెన్స్ వెళ్తే ఏబడిన్కి వెళ్ళే దారిలో ఒక ప్లేస్లో గ్లెన్ టపోల్ అనే ఒక ప్లేస్లో వాళ్ళకి 300 year old distillery కూడా ఉందన్నమాట. సో ఈ డిస్టిలరీస్, సో ఈ Scotch Whiskey అనేది ఎలా తయారు చేస్తారంటే ఒక బ్యారెల్స్లో పెడతారు. సో బ్యారెల్స్ అనేది కనీసం అవన్నీ అన్నీ కూడా కేవలం ఓక్ ట్రీతో తయారు చేసిన బ్యారెల్స్ అనమాట. ఆ ఓక్ ట్రీతో తయారు చేసిన బ్యారెల్స్లో ఈ విస్కీని సింగిల్ మాల్ట్ అని, మల్టిపుల్ మాల్ట్ అని చెప్పేసి అని. సింగిల్ మాల్ట్ అంటే సింగిల్ డిస్టిలరీ నుంచి, ఇలాంటి ఒక డిస్టిలరీ నుంచి బయటకు వచ్చిన దాన్ని సింగిల్ మాల్ట్ అంటారు. అదే మల్టిపుల్ డిస్టిలరీస్ అంటే మల్టిపుల్ ప్లేసెస్లో ఎక్కడైతే దాన్ని తయారు చేసి తీసుకొస్తారో దాన్ని బ్లెండెడ్ అంటారు అనమాట. ఆ బ్లెండెడ్ వాటిలో మనకి world famous the Johnnie Walker, వాళ్ళకే దాదాపు 70% ఆఫ్ the distilleries అనేది ఈ స్కాట్లాండ్లో ఉన్నాయంట. సో మల్టిపుల్ డిస్టిలరీస్ నుంచి తీసుకొచ్చి వాళ్ళు దాన్ని బ్లెండ్ చేసి విస్కీ అనేది అమ్ముతూ ఉంటారు. సో షివాస్ రీగల్ అని, the Johnny walker అని మల్టిపుల్ కంపెనీస్ ఉన్నాయి. సో వీళ్ళదేమో టీసీడీ. సో వీళ్ళ కంపెనీది ఏంటంటే 6.5 years old కాబట్టి సింగిల్ మాల్ట్ విస్కీ వీళ్ళ మాక్సిమం 5 years history ఉంటుంది. ఒక విస్కీ రావాలంటే, బయటికి రావాలంటే మినిమం 3 years పాటు దాన్ని డిస్టిలరీలో బ్యారల్లో ఉంచాల్సిందే. సో కనీసం 3 సంవత్సరాలు అయితే కానీ బ్యారల్లో ఉంటుంది. సో ఇప్పుడు ఒక మంచి ఒక ఇంపార్టెంట్ ఒక నాకు సిల్లీ అండ్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చింది, అతను అడిగాను అనమాట. సో ఇప్పుడు 18 year old, 25 year old, 30 year old whiskies అని వస్తాయి కదా. సో వాటిని ఒక 10 సంవత్సరాలు మన ఇంట్లో పెట్టుకొని, 20 సంవత్సరాలు మన ఇంట్లో పెట్టుకుంటే దాన్ని 35 year old కాస్త 55 year old అలా అవుతుందని అంటే లేదు, అలా అవ్వదంట. ఎందుకనంటే అది బ్యారెల్లో ఉన్నంత కాలమే దాని విస్కీ అనేది ఏజింగ్ అనేది ఉంటుంది. ఆ బ్యారెల్ అంటే సో బేసిక్లీ ఆ ఓక్ ట్రీ యొక్క బ్యారెల్లో ఉంటుంది కాబట్టి దాని ఫ్లేవర్ అనేది తీసుకుంటూ ఉంటుంది అనమాట. ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు. ఒక్కసారి ఆ బ్యారెల్లోంచి బయటకు వచ్చిందంటే దాన్ని బాటిల్లో పెట్టేశారంటే అప్పుడు విస్కీ అనేది దాంట్లో క్వాంటిటీ తగ్గదు, ఎవాపరేట్ అవ్వదు, ప్లస్ అంతేకాకుండా దాని ఏజ్ కూడా పెరగదన్నమాట. అంటే ఒక 10 ఏళ్ల క్రితం ఎవరైనా విస్కీ కొనుంటే ఆ 10 ఏళ్ల తర్వాత దాని విస్కీ అప్పుడు ఏజ్ ఎంత ఉందో ఇప్పుడు కూడా దాని ఏజ్ అంతే కన్సిడర్ చేస్తారనమాట. సో అలా ఉంటుంది. ప్లస్ అంతేకాకుండా ఈ బెరల్లో కూడా ఎందుకు ఏజ్ పెరుగుతున్నా కొద్దీ విస్కీకి, so age like a whisky అని చెప్పేసి అని, సో మనకి ఎంత ఏజ్ ఎక్కువ పెరిగితే అంత ఏజ్ దాని వాల్యూ ఎందుకు ఎక్కువ అంటే, సో బ్యారెల్లో ఒక క్వాంటిటీ ఉంటే ఒక 10 ఏళ్ల తర్వాత అది ఇలా అవుతుంది, దాని తర్వాత ఇంత తగ్గుతుంది, ఇంత తగ్గుతుంది. సో వీళ్ళు మాక్సిమం 80 సంవత్సరాల ఏజ్ ఉన్న విస్కీని కూడా వీళ్ళు చూసారంట. ఇక్కడ 50 సంవత్సరాల ఏజ్ ఉన్న విస్కీ కూడా అమ్ముతున్నారు. సో ఏజ్ పెరుగుతున్న కొద్దీ దాని క్వాంటిటీ తగ్గిపోతుంది కాబట్టి బ్యారెల్లో, సో ఆబ్వియస్లీ దాని ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో దానివల్ల అసలు ఏమొస్తుంది అని చెప్పేసి అంటే ఆ ఓక్ ట్రీ యొక్క ఫ్లేవర్ అనేది యాడ్ అవుతూ పోతుంది కాబట్టి, సో బేసిక్లీ ఈ విస్కీ అనేది వుడ్ అంటే చెట్ల వాసన, చెట్ల యొక్క రుచి నచ్చే వాళ్ళు ఎక్కువగా నచ్చుతారనమాట. సో అది ఈ విస్కీ యొక్క చరిత్ర, Scotch Whiskey యొక్క చరిత్ర. సో ఎన్నో రకాల విస్కీస్ ఉన్నా కూడా స్కాచ్ విస్కీకి చాలా పేరు, ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. స్కాట్లాండ్, ఐరిష్ విస్కీ కూడా దొరుకుతుంది, ఆ తర్వాత అమెరికన్ విస్కీ కూడా దొరుకుతుంది, ఇండియన్ విస్కీ, జాపనీస్ విస్కీ, ఇవన్నీ కూడా కాన్సెప్ట్ సిమిలర్ కాన్సెప్ట్తో Scotch Whiskey యొక్క కాన్సెప్ట్తోనే తయారు చేశారని చెప్పేసి అని వాళ్ళు చెప్పారనమాట. సో ఇదంతా నాకు ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను. సో మన మందుబాబుల కోసం ఈ వీడియోని డెడికేట్ చేస్తున్నాను. That's it. This is RK signing off. Take care.